అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా పేరు లింగినేని సుధాకర్, నేను అడ్వకేట్గా పనిచేస్తా ఉన్నాను. తిరువూరు పట్టణం జనసేన పార్టీలో క్రియాశీలకంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు ఉదయం నేను గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారు ఏకొండూరు మండలంలో కిడ్నీ బాధితులకు పౌష్టికాహారం సప్లై చేస్తున్న కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఒంటి గంటన్నర ప్రాంతంలో తిరువూరు వస్తున్నప్పుడు వేమూరు సత్యనారాయణ గారు అలియాస్ చంటి గారు అనే వ్యక్తి యొక్క గుమ్మస్తా తోట రామకృష్ణ నాకు ఫోన్ చేసి చంటి గారు మాట్లాడతారు అని చెప్పి ఫోన్ ఇవ్వడం జరిగిందండి. చంటి గారు మాట్లాడి, తమ్ముడు మన గెస్ట్ హౌస్కి రా అని చెప్పి అనడం జరిగింది. నేను రెండున్నర ప్రాంతంలో గెస్ట్ హౌస్కి వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత గత రాత్రి చిరంజీవి యువతలో రెండు మూడు గ్రూపుల్లో మెసేజ్లు వచ్చినాయి, అవి నువ్వే పెట్టావని చెప్పి నాకుంది ఇన్ఫర్మేషను అని చెప్పి అనటం జరిగింది. ఆ మెసేజ్లకి నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను ఎంపీ గారి పర్యటన చూసుకుని తిరువూరు రావడం జరిగింది. ఆ మెసేజ్లు పెట్టిన వాళ్ళు ఎవరినో, మీకు చెప్పిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిపించండి, నేను ఇక్కడే ఉన్నా కదా మాట్లాడదాం అన్నాను సార్. అన్నప్పుడు ఆయన చాలా తీవ్రమైన పదజాలం ఉపయోగించి, చాలా అసభ్య పదజాలం ఉపయోగించి నన్ను తిడుతూ, నా కుటుంబ సభ్యులను తిడుతూ, నా గొంతుకు నెమిలి గోడకేసి కొట్టడం జరిగింది. పెద్దలు ఆ విధంగా వ్యవహరించేటప్పటికి నా యొక్క పరిస్థితి చాలా చాలా ఇబ్బంది కలిగి వెంటనే నియోజకవర్గ పెద్దలందరికీ చెప్పడం జరిగింది. దాంతోపాటుగా వేమూరి చంటి గారు నా దగ్గర లైసెన్స్ రివాల్వర్ ఉంది, ఈ రివాల్వర్తో అందరినీ కాల్ చేస్తాను, పార్టీలో నేనే సుప్రీము, నాకు చిరంజీవి గారు తెలుసు, నాగబాబు గారు తెలుసు, స్వామినాయుడు గారు తెలుసు, నాకు అందరు పెద్దలతో సత్సంబంధాలు ఉన్నాయి, మీరేం చేస్తారని చెప్పి చాలా సభ్య సమాజం తలదించుకునే విధంగా బూతులు మాట్లాడుతూ నన్ను, నా కుటుంబ సభ్యుల్ని కాకుండా తిరువూరు నియోజకవర్గ జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి దగ్గర నుండి, మండలాధ్యక్షుల దగ్గర నుండి పార్టీని గత పది సంవత్సరాలు తన సొంత కుమారుడిలాగా కుమార్తెలాగా చూసుకుంటూ వచ్చిన ప్రతి ఒక్క జన సైనికుడిని కూడా అవమానపరిచే రీతిలో మాట్లాడి జనసేన పార్టీకి తిరువూరు నియోజకవర్గంలో తీవ్రమైన నష్టం చేస్తా ఉన్నారు ఈ ఇద్దరు వ్యక్తులు. నంబూరు శ్రీనివాసరావు, వేమూరు చంటి అనే ఇద్దరు వ్యక్తులు పార్టీ అధికారంలోకి వచ్చిన ఆరు నెలల తర్వాత చీడ పురుగుల్లాగా ప్రవేశించి పార్టీని అంతా మేమే నడిపిస్తున్నామని చెప్పి పార్టీ పెద్దల దగ్గర చెప్తూ పార్టీని తిరువూరులో ఎదగనీయకుండా చేసి ఇన్నాళ్ళు కష్టపడ్డటువంటి నాయకులకి ఎటువంటి ఇది లేకుండా నాయకులందరినీ కూడా కలుపుకొని వెళ్లకుండా మేమే జనసేన అనే విధంగా చేస్తూ మమ్మల్ని, మా నాయకత్వాన్ని తీవ్ర స్థాయిలో విమర్శిస్తూ ఉన్నారు. వీళ్ళని జనసేన పార్టీ పెద్దలు గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు ఉదయభాను గారు, ప్రధాన కార్యదర్శి రాము గారు, వీళ్ళందరూ కూడా వీళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు చిరంజీవి యువత ప్రతినిధి పెద్దలు స్వామినాయుడు గారు కానీ, సుగుణబాబు గారు కానీ, కృష్ణప్రసాద్ గారు కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళ మీద విచారణ చేసి బాధిత ఈ వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ నంబూరు శ్రీనివాసరావు గారు అనే వ్యక్తి గత మీరు మీరు గమనిస్తే గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల్లో ఏడెనిమిది పార్టీలు మారి ఈరోజు జనసేన పార్టీలోకి వచ్చి చిరంజీవి యువత ముసుగులో యువతని పక్కదారి పట్టించే పరిస్థితి ఉంది. నేను ఆ రోజు చిరంజీవి గారి అభిమాని అని చెప్తున్న ఇతను చిరంజీవి గారిని ఎన్ని అనరాని మాటలు అన్నాడో, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో టికెట్ వేరే వ్యక్తి కేటాయించాల్సిన పరిస్థితి వస్తే ఆ రోజు చిరంజీవి గారి కుటుంబాన్ని, చిరంజీవి గారిని ఎంత సేటు దుమ్మెత్తి పోశాడో ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులు అందరికీ తెలుసు. వీళ్ళే ఈ రోజున మళ్ళీ మేము జనసేన నాయకులు, జనసేనని మేమే ఉద్ధరిస్తామని చెప్పి రావటం, పది సంవత్సరాల నుంచి వదిలేసి ఈ రోజున పార్టీకి మేమే దిక్కు అనే విధంగా మాట్లాడతాం. ఇక్కడ ఉన్న కష్టపడ్డ జన సైనికులు అందరూ తీవ్రమైనటువంటి మానసిక క్షోభకు గురవుతున్నారు. దయచేసి జనసేన పార్టీ పెద్దలందరూ దీన్ని గమనించాలని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఈ నంబూరు శ్రీనివాసరావు గారికి గత చరిత్ర కూడా చాలా చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. ఆయన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఒక మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉంటాం. మమ్మల్ని నా నా పాత నంబూరు శ్రీనివాసరావుని చూస్తారు, మీరు ఏమనుకుంటున్నారో అని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు. వీటి మీద కూడా పార్టీ దృష్టి పెట్టి ఇటువంటి వ్యక్తుల నుండి పార్టీని, మమ్మల్ని జెండా మోసినటువంటి మా జన సైనికుల్ని, జనసేన కుటుంబాలని, మా వీర మహిళల్ని కాపాడాలని చెప్పి చేతులెత్తి వేడుకుంటా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం మన సిద్ధం స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై జగనన్న.